ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి ఈ ఒక్క మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుంది. మరి ఇంతకీ ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి సంబంధించి ఏ మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుంది? అసలు ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన మీకు ఎటువంటి దిన ఫలితాలు గోచరిస్తున్నాయి? రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాన్ని పొందుకోబోతున్నారు? గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు ఏం చెప్తున్నాం అన్న విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో తులారాశి జాతకులకు అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో తులారాశి వారు వర్తక వ్యాపారాల్లో పురోగతిని అంటే అభివృద్ధిని సైతం ఆశించవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉన్నతాధికారుల మన్ననలను మీరు పొందడం జరుగుతుంది. తోటి ఉద్యోగుల మద్దతును కూడా పొందుతారు. ఇక ఈ సమయంలో కెరీర్కి సంబంధించి చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక పోటీ పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులు మంచి ఫలితాలను ఆశించవచ్చు. ఇక ఆదాయం కూడా పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఇక గ్రహాల సంచారం కారణంగా తులారాశి జాతకులకు ఏప్రిల్ ఇరవై తేదీ శుక్రవారం రోజు అదృష్టవంతంగా బాగా కలిసి వస్తుంది. ఈ జాతకులకు చక్కగా ఏ ఏ పని మీరు చేపట్టినా కూడా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఆ రోజు మీకు ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. వివిధ ఒప్పందాల ద్వారా భారీగా ఆదాయం వస్తుంది. ఇక తులారాశి వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. వ్యాపారవేత్తలు వివిధ ఒప్పందాల నుంచి పెద్ద మొత్తంలో లాభపడతారు. శుభగ్రహాల సంచారం కారణంగా తులారాశి వారికి కోరికలు నెరవేరుతాయి. ఇకపోతే ఈ రాశి జాతకులు ఈ సమయంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలను ఆర్జిస్తారు. వర్తక వ్యాపారాలను విస్తరించాలి అనుకునే వారికి ఇది కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క ఇరవై తేదీ రోజున మీరు ఉత్సాహంగా ఉంటారు. కొత్త పనులు ప్రారంభించడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో మీ యొక్క పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో లాభాలు కనిపిస్తున్నాయి. కానీ పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఇక ఆర్థికంగా పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కుదుటపడడంతో పాటుగా ఎప్పటి నుంచి మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నాయో అటువంటి వారు కూడా మీ యొక్క ఆరోగ్యం కూడా చక్కగా కుదుట పడుతుంది. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ రాశి జాతకులకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. వివిధ రకాల ఒప్పందాల ద్వారా భారీగా ఆదాయం వస్తుంది. తులారాశి వారు ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుంటారు. వ్యాపారవేత్తలు వివిధ ఒప్పందాల నుంచి పెద్ద మొత్తంలో లాభపడబోతున్నారు. శుభగ్రహాల సంచారం కారణంగా తులారాశి వారి కోరికలు నెరవే నెరవేరడంతో పాటుగా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ముందంజలో ఉంటారు. ఇకపోతే మీకు అన్ని రక ప్రతి ప్రతి రంగం అండి, ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి ఒక్క రంగం అనేక రంగాల్లో మీరు సానుకూల ఫలితాలను అందించగలుగుతారు. ఉత్సాహం, చొరవ ఈ రోజు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. పెండింగ్లోని పనులను పూర్తి చేయడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు వస్తాయి. సహోద్యోగుల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థికంగా స్థిరమైన పరిస్థితి నెలకొంటుంది. కొత్త పెట్టుబడుల నుంచి మీరు ఏదైతే ఆశిస్తారో అంత డబ్బు అనేది పొందడం జరుగుతుంది. అదేవిధంగా పెట్టుబడుల గురించి ఆలోచించేందుకు అవకాశం కూడా ఉంటుంది. అయితే జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మేలండి. ఇక కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా విద్యార్థులు చదువుపైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలమైన రోజుగా అంటే ఆ రోజు ఇరవై తేదీన మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో ఆనందంగా టైంని స్పెండ్ చేస్తారు. ఇకపోతే మీ యొక్క తెలివితేటలు, వాక్చాతుర్యం మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజుగా చెప్పుకోవచ్చు. కొత్త ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో అటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే వారికి కూడా మంచి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఆర్థికంగా మెరుగైన పరిస్థితి నెలకొంటుంది. మీరు చేయాలనుకున్న పనులు నెరవేరుతాయి. కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ అంటే శుక్రవారం రోజు తులారాశి వారికి ఒక మహిళ ప్రేమ మీ కోరిక నెరవేరుస్తుంది అని అనుకున్నాం కదా. ఇంతకీ ఆ రోజు ఏం జరగబోతుంది మీ లైఫ్లో అని అంటే, ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ఒక మహిళ ఒక మహిళ యొక్క ప్రేమ మీ కోరికను తీర్చేందుకు అవకాశం ఉంటుందండి. మీ యొక్క కోరిక మీ మనసులోని కోరిక ఏదైనా కావచ్చండి. ఎవరైతే మీ మహిళ అంటే ఆ ఒక్క మహిళ ఎవరు అని అంటే ఆమె మీ స్నేహితురాలు కావచ్చు, మీ ప్రేయస్ కావచ్చు, లేదంటే మీ భార్య కూడా కావచ్చు, మీ తల్లి, లేదంటే మీ యొక్క స్నేహితులతో పాటుగా శ్రేయోభిలాషులు, ఇంకా మీ రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు, మీ వెల్ విషర్ ఎవరైనా కావచ్చండి. ఆ యొక్క మహిళ ప్రేమ అనేది మీ కోరికను ఖచ్చితంగా తీరుస్తుంది. మీ యొక్క కోరిక ఏదైతే మీ మనసులో అంటే ఎవరి మనసులో వారికి వారి పర్సనల్గా కొన్ని కోరికలు అనేవి ఉంటాయండి. అంటే జాబ్ రావాలని, లేదంటే మీరు ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలని, లేదా ఒక ప్యాషనెట్గా ఒక లేదంటే ఒక బైక్ కానీ ఒక కార్ కానీ ఏదైనా కొనుక్కోవాలని మీకు ఏదైనా కోరిక ఉండొచ్చండి. ఆ కోరికను మీరు తీర్చుకోలేకపోయి ఉండొచ్చు, ఆర్థికంగా మీరు కాస్త లోగా ఉండొచ్చు. బట్ మీ చుట్టూ ఉండే వ్యక్తులు అంటే ఎవరైనా సరే మీ బంధువులు కానీ, శ్రేయభిలాషులు, మీ యొక్క వెల్విషర్స్, ఇక మీ ప్రేయసి, భార్య ఎవరైనా సరేనండి కొంత డబ్బును కూడబెట్టి మీకు కావాల్సిన వస్తువును కొనిపెట్టడం, లేదా ఏ కోరికైనా సరేనండి మీకు సంబంధించింది వారు వీలైనంత త్వరగా మీ చుట్టూ ఉండే మహిళ, ఇలా మీ యొక్క ప్రేయస్ కావచ్చు, మీ భార్య ఎవరైనా సరేండి, మీ యొక్క వెల్విషర్స్ ఎవరైనా మీ మనసులోని కోరికను మీకు ఇష్టమైన వస్తువును కొనని కొనివ్వడం లేదా ఏదైనా సరేనండి మీ యొక్క కోరికను ఆ మహిళ ప్రేమ ఖచ్చితంగా తీరుస్తుంది. ఇకపోతే ఆ యొక్క ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థికంగా లాభాలుంటాయి. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం నెలకొంటుంది. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు చేయొచ్చు. కుటుంబంలో ప్రశాంతత అనేది నెలకొంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యం కూడా కుదుటపడడంతో పాటుగా మీ ఇంట్లో వారికి మాత్రం అనారోగ్యం వచ్చేందుకు అవకాశం ఉంది కాబట్టి మీ ఆరోగ్యం మాత్రమే కాకుండా వారి ఆరోగ్యం కూడా కాస్త పట్టించుకోండి. ఇక ప్రయాణాలకు అవకాశం కనబడుతుంది. ఈ రోజు మీకు చాలా ఈ రోజు అంటేనండి ఏప్రిల్ ఇరవై ఐదో రోజున మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అనుకున్న పనులు సజావుగా సులభంగా సాగుతాయి. ఆర్థికంగా మంచి లాభాలు నెలకొంటాయి. కొత్త ఆదాయ మార్గాలు లాభించవచ్చు. ఉద్యోగాల ప్రశంసలు, పురోగతికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం విషయంలో మాత్రం మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని. అవును, మీ ఆరోగ్యానికి సంబంధించి కాదు, గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ సభ్యుల విషయంలో కాస్త వారి ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు, అదేవిధంగా మేధోపరమైన పనులు చేసేవారికి విజయం లాభిస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కలగొచ్చు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లేదా బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో పోటీని తట్టుకుని నిలబడతారు. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. తోబుట్టులతో సంబంధాలు బలపడతాయి. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి మంచి రోజు. ఉద్యోగంలో మీ పనికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. కొత్త పెట్టుబడులకు అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. ఇక అదేవిధంగా తలపెట్టిన పనిలో విజయం సాధిస్తారు ఈ యొక్క తులారాశి వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారు మీ పట్టుదల మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా బలపడతారు. రావాల్సిన డబ్బు చేతికి అంది వస్తుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. అధికారుల మన్ననలు పొందుతారు. వ్యాపారం వ్యాపారంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు మాత్రం మీ ఎవరైతే ఉంటారో వారి కుటుంబ సభ్యులతో మాత్రం చక్కటి టైంని స్పెండ్ చేస్తారు. మానసికంగా మీరు ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు, సృజనాత్మక రంగాల వారికి మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మీలో తులరాశి వారు వ్యాపార వ్యాపారం చేస్తున్నారో అటువంటి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు ఎవరైతే నష్టాలు ఉన్నారో వారు ఖచ్చితంగా లాభాల బాట పడతారు. సో చూశారు కదా, తులారాశి వారు ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి ఏ మహిళ ప్రేమ మీ కోరిక నెరవేరుస్తుంది, అదేవిధంగా మీకు ఆ యొక్క ఇరవై ఐదో తేదీన ఎలాంటి గోచర ఫలితాలు మీకు రావడం జరుగుతుంది, అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.